Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుకుందాం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘమునకు అపోస్తుడైనటువంటి పౌలు గారు మరి ఒక పత్రికను రాసి అనేకమైనటువంటి విషయాలు వారికి తెలియపరిచాడండి. మరి ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్యములో కూడా మరి కొన్ని విషయాలు మనము కూడా నేర్చుకోవాలి. అవి ఏమిటి అని అంటే చూడండి, నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో అంటే మనం ఏం నేర్చుకున్నాం? దేవుని సన్నిధికి వెళ్ళి నా దేవుని బిడ్డలారా వాక్యములో మనం ఏమైతే నేర్చుకున్నామో, నేర్చుకున్న దానిని అంగీకరించామో, ఇదిగో ఏవైతే విన్నామో, ఏవైతే చూచామో అట్టి వాటిని మనము చేసినప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడని వాక్యము తెలియపరుస్తుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చాలామంది కూడా దేవుడు తోడై ఉండాలి అని కోరుకుంటారు. మంచిదే అండి. దేవుడు తోడు లేకపోతే మనకు విజయం లేదు. దేవుడు తోడు లేకపోతే మన జీవితానికి గమ్యం లేదు. దేవుని యొక్క తోడు మనకు అవసరం. కానీ దేవుని తోడు కోరుకుంటూ ఇటు లోకములో ఉంటారు, ఇటు లోకములో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి వాటి ప్రకారంగా వారు నడుచుకుంటూ ఉంటారు. అందుకనే దేవుడు వారికి తోడై ఉన్న కార్యాలు వాళ్ళు అనుభవించలేకపోతూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, ఇదిగో ఎప్పుడు ప్రభువు నీకు తోడుగా ఉంటాడు, ఎప్పుడు ఆయన తోడై ఉండి నీకు కార్యం చేస్తాడు అని అంటే, ఇదిగో ఏదైతే నీవు విన్నావో, ఏదైతే నేర్చుకున్నావో, ఏదైతే నీవు అంగీకరించావో, ఇదిగో నీవు వేటినైతే నువ్వు చూస్తూ వచ్చావో అట్టి వాటిని నీ జీవితంలో నీవు జరిగించాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం అండి ఈ మాట.
ఆలోచించండి. ఈ రోజున అనేక మంది కూడా మరి విన్నటువంటి వాక్యాన్ని నా దేవుని బిడ్డలారా మరి ఆ విడిచిపెట్టేస్తూ ఉంటారండి. కొంతమంది అంగీకరించామంటుంటారు, కానీ ఆ వాక్య ప్రకారంగా ఏది సత్యమైనదో, ఏది మనకు అవసరమో, ఎలా మనం నడిస్తే మనకు క్షేమమో వాటిని తృణీకరిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున దేవుని వాక్యం అంటది, మీకు తోడై ఉంటున్నటువంటి వాడు మనుషుడు కాదు, ఇదిగో మీకు తోడై ఉన్నటువంటి వాడు సమాధానమునకు కర్త అయిన దేవుడు. హల్లెలూయా. నువ్వు వెళ్ళిన ప్రతి చోట ఆయన నీకు సమాధానాన్ని దయచేయాలంటే, నీ మనసుకు నీ కుటుంబ వ్యవస్థకు ఆయన సమాధానం కలగజేయాలంటే, ఇదిగో మనం ఏదైతే నేర్చుకున్నామో దానిని బట్టి మనము మన జీవితంలో వాటిని జరిగించాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, అలాగున మనం నడుచుకున్నప్పుడు ప్రభు మనకు తోడై ఉంటాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, మీరు కూడా ఇలాగే నడుచుకొని, ఇదిగో దైవజనుడు, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి ఆలోచన ప్రకారంగా మాట్లాడుతున్నటువంటి మాటను మనము కూడా మరి ఆ మాటకు లోబడి నడుచుకున్నట్లయితే సమాధానకర్తయగు దేవుడు మీకు మనందరికీ కూడా ఆయన తోడై ఉండునుగాక. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున నీ మాటలు నా తండ్రి వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. సమాధానమునకు కర్త అయిన నా దేవ, అయా నా తండ్రి, నీ బిడ్డలకు నా ప్రభు మీరు తోడై ఉండండి, నీ ప్రజలకు మీరు తోడై ఉండండి. అవును నాయన, సమాధానాన్ని దయచేసి నెమ్మదికరమైన జీవితాన్ని దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.